ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేయుదు దైవమా, ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేయుదు దైవమా. పుత్రులాగని సిక్త చెందుట పుత్రులాగని సిక్త చెందుట తాత నదుట రాచన, పుత్రులాగని సిక్త చెందుట తాత నదుట రాచన.
బాలమా
అయ్యో చెప్పితే నా చిన్ని బాలలు చెప్పితే నా చిన్ని బాలలు పైన మయ్యి పోదురో.
చెప్పి బాల చిండి బాలలు పైన వాయి పోదురు.
కోపముతో కార్తీకులు కోపముతో కార్తీకులు కొట్టి పారా ఎదురో.
కోపమూత బాలగేశుని కొట్టి పారావేదురు.
ఎర్రమ పల్లి వాత దమ నన్ను బోగుమా.
ధరణి ఎర్ర బెల్లులోన బలన్ను
మర్వక నన్నెల రాధా మర్వక నన్నెల రాధా మరి ఉగ్రగౌడా.
పర్వకాల నేలరాదా భార్య గౌడరా.
మర్వక నన్నెల రాధా మరి ఉగ్రగౌడా.
పైగా దాగదు పైగా దాగదు పైగా దాగదు.
ఆ దైవమా, నేను మాత్రం ఏమి చేస్తాను, నాకు కొడుకులా కానీ నాకు శిక్ష చెందినది కదా. ఇప్పుడు మాత్రం నా పుట్టినింటికి చేరబోయేదాను. దురాత్కుడు పరశురాముడు బాల కోపమున పడి వేసే ఎలియలారా. తండ్రి పేరు చెప్పమాని తండ్రి పేరు చెప్పుమాని తండ్రిగా నన్ను తండ్రి చేసే పరశురాముడు. ఆ దైవ సర్వేశ్వర, నేను మాత్రం ఇప్పుడు నా పుట్టినింటికి చేర కైలాసమాదం పోయేదా కాదు. ఆహా సినిమాలు నారా, నేను మాత్రం నా కొడుకు పెట్టే బాధ తట్టుకోలేకపోయినాను. నేను నా పుట్టినింటికి నేను చేరబోయేదాను, ఇప్పుడే కైలాసం పోయేదాను. వందనములు జననీ జనక అందముగా ఇప్పుడు. వందనములు జననీ జనక
అందముగా ఎప్పుడు వందనములు జననీ జనక.
పొందుగా దీవానాలిచ్చి పొందుగా దీవానాలిచ్చి వందముగా పాడారమ్మా వందనములు జననే జనక. నందనుడు పరిచరాముడు నన్ను బాధ పెట్టేనే.
ఏమి తల్లి? అమ్మా, ఏమి బాలిక?
నంద
రాముడు నన్ను బాధ.
అమ్మా,
ఆ యొక్క నా కొడుకు పరశురాముడు మాత్రం నన్ను చాలా బాధలు పెడుతున్నాడు తల్లి. అక్కడ కాలక్రోమంలో పనిచేసినాడు.
మౌతే మౌతేనా
ఎందుకు పగదలచినాడు వాడు?
ఎందుకు పగలతీనాడు వాడు?
ఎందుకు పగదలచినాడు వాడు?
ఏయ్!
ఏమి కారణము చేతవాడు?
చరణము చేతవాడు,
ఏమి కారణము చేతవాడు?
ఏమి కారణము చేతవాడు?
పొద్దుగా మాకు తెలుపవమ్మా, పొద్దుగా మాకు తెలుపవమ్మా, ఆగలేమా. అందబోయిన తల్లి నిన్ను అడుగుతుంటే తెలుపవమ్మా. మా బాలికవాణి వరుడు పరశురాముడు మాత్రము నిన్ను పెట్టరాని బాధలు పెడుతున్నాడు అంటున్నావు. ఏ కారణం చేత తల్లి?
బాలలతో తిరిగి వచ్చేవా వడాలాడి ఇంటికొచ్చినాడు. వయ్యాల రోజు అనాడు ఆ మగం మార్చుకోని వాడు కన్నదండ్రిని చూపామని నన్ను బాధ పెట్టి అనాడు. కన్నబుద్ధుడి నిన్ని నన్ను రే. ఓ నాయన జనని జలుకులారా, నా యొక్క తండ్రి చూపవాన్ని నన్ను చాలా ఇబ్బందులు పెట్టి కొట్టినాడు అమ్మా. నేను ఏమి చేతును అక్కడ?
సీతమతమునకు తల్లి నీవు, మాత్రము తల్లి నీవు ఇంత మాత్రమున ఎందుకు చింత చేసినావు నీవు? ఎందుకు చింత? పంతాముతో బాలునికి ఊ చెప్పాలే, పంతాముతో బాలునికి. అమ్మా బాలికమని, నీ కుమారుని మాత్రం ఇంతవరకు చెప్పలేదేమి?
జనని తండ్రి వార్త చెప్పకుమా నేనేడు, ఓ తండ్రి వార్త చెప్పకుమా నేనేడు, చచ్చినాడు తండ్రు నెప్పుడు నేడు, తని కోపముతో పోయి తన యోరుని చంపువరేమో, తని కోపము నేనే ఓ తండ్రి పేరు చెప్పకుమా నేనేడు. ఓ నాయన జనని జనకులారా, ఆ యొక్క నా భర్తను మాత్రం నా పేరు చెప్పకన్నాడు కదా నాయన.
రేణుకమ్మ,
నేను ఇప్పుడు ఎన్ని పదాలు భర్త నా కొడుకు నా పేరు చెప్పను కదా.
ఓ తల్లి, చిన్నవాడు అతడు వగాడమ్మ,
చిన్నవాడు అతడు గాడామా,
చిన్నవాడు అతడు వగాడమ్మ,
చిన్నవాడు అతడు గాడామా,
కనులాతో బెదిరించుటకమ్మ,
ఎన్నో నాకు చుటయామా.
పునమచంద్రుని వోలే బలుని ముఖమైతే, పునమచంద్రుని బోలు ఉన్నది తన ముఖము, ఎన్ని కష్టములైన నిన్ను పెట్టుచుంటే పడుచుంటివి చిన్నవాడు. మా రేణుకమ్మ, నీ యొక్క కుమారుడు మాత్రము అగండుడు, వాడిని కళ్ళతోటి బెదిరించుదామన్నా భయపడేటోడు కాడమ్మా.
మా నాయన జనక పన్నెండు ఏళ్ళ దాకా నేడు తండ్రి భర్త చెప్పకుమాన నేడు,
అని వార్త చెప్పాక నేను నేడు
బెదిరించి కార్తీకులు తనయోను చంపురేమా
బెదిరించి కార్తీకులు
ప్రేమ, బెదిరించి కార్తీకులు తనయోని చంపుదురేమా.
బెదిరించి కార్తీకులు తనయూని పోదురేమో.
పనులు చూడగా నాది ఏ వంశం పాడయ్య పోవునేమో.
చిన్నవా
నాయనా జనక, నా భర్తని మాత్రం పన్నెండు నెలల దాకా మాత్రం నా పేరు చెప్పకన్నాడు.
మా రేణుకమ్మ
కార్తీకులో మాత్రం ఇద్దరు చెప్తే ఇప్పుడే చెప్తే మాత్రము కార్తీకుల మీద ఇద్దరు పోయి మాత్రం మన వంశం నిరోగం మైస చెప్పింది కదా.
పన్నెండేళ్ళు దాటిన తర్వాత మాత్రము భర్త పేరు చెప్పమన్నాడు ఏమి తల్లి?
అవును కదా
అవునుగా మా మాట నిజమేను, అవునుగా మాట నిజ, అవునుగా యా మాట నిజమే తల్లి. బాలునితో తెల్వబోకు తల్లి, బాలునితో తెల్వబోకు. పువ్వోని మన ఇంట్లో పురియుందు అమ్మా నీవు, పువ్వోని మన ఇంట్లో మా పువ్వోని మన ఇంట్లో పురియుందు రావోయమ్మా. భవనము కొచ్చే నేడు ఇంటికి రాలేదందు అమ్మ మన ఇంటిలో పలికమ్మా. అమ్మా బాలికమని నువ్వు మాత్రము మా ఇంటిలో మాత్రం దాచుకుందిరా.
అమ్మ జనని,
అతను నాకు
వీరితుగా దాగి ఉండదనమ్మా,
ఎదుగా దాగి ఉండెనమ్మా,
వీరితుగా దాగి ఉండదనమ్మా,
ఎదుగా దాగి ఉండెనమ్మా.
ఈ ధరణి ఎర్రమ పెళ్లి వాస వాస,
ఈ ధరణి ఎర్రవు పెళ్లిలోన వాస
అమ్మ రేజుగ్రాగవుడు ఇప్పుడమ్మా.
మరియు ఇంకనమ్మా. జై శంకర్ మహారాజుకు.
అమ్మా జనని, మీ ఇంట్లో మాత్రం ఆతిరిగా దాగుండేదమ్మా. నేను మాత్రం పరశురాముడు బాధ తట్టుకోలేకపోతున్నాను. నన్ను ఏడో దాచిపెట్టాము తల్లి.
తల్లి బాలికమని నువ్వు మాత్రం మా ఇంటిలో దాచుకుందురమ్మ.
తల్లి రేణుకమ్మ, చెడ్డ బంగారము మాత్రము అవసరం ఇంటికి చేరుతుందంటారు. తల్లి నువ్వు మాకు పరువు అవుతావా ఏమి? నువ్వు ఇక్కడే దాచుకుంటుము, నీ కొడుకు వస్తే మాత్రం లేడని చెప్తాం.
దాచుకోవాలి దాచుకోవాలి దాచుకోవాలి.
అవును కదా?
చెల్లెలా, ఏమిటమ్మా నీకు సందేహం ఏముందో చెప్పు చెల్లెలా.
అన్న పరిసరామాయో అది
అది
అన్న పరిసరామాయో అది మోదము తోడు.
అన్నయ్య, మన అమ్మ మాత్రం క్షేమంగా ఉన్నదా చెప్పు కదా.
చెల్లెలా కన్న తల్లి క్షేమంగా ఉన్నదంటున్నావి.
కదా
ఏమి చెప్పుదమ్మా, ఏమి చెప్పుదమ్మా చెల్లెలా, ఏమి దోచదా.
ఏమి చెప్పుదమ్మా చెల్లెలా ఏమి దోసదా,
భూమి లోపల భూమి లోపల మనగానేయు బాధ చెందుతుండే.
భూమి లోపల బాధ చెందుతూ బాధ చెందుతుండే,
భూమి లోపల మనగానేయు బాధ చెందుతుండే.
భూమి లోపల బాధ చెందుతే బాధ చెందుతుండే,
ఆ చెల్లెలా తేలగారి ఏమమ్మా మనల కన్నాది తండ్రి పేరు మనం చెప్పమంటే చెప్పదు.
అన్నయ్య, బాధ ఏమి వచ్చే తల్లి,
ఆ
బాధ ఏమి వచ్చే తల్లిలో బాధ ఏమి చెప్పమా,
బాధ ఏమి వచ్చే తల్లికి భయము లేక తెలాపు,
బాధ ఏమి వచ్చే తల్లియో బాధ తెలుపమమ్మా,
ప్రేమతో తల్లికి ఎవరితో కలిగిన పేరు చెప్పవయ్యా.
ప్రేమతోడు తాబేర చెప్పేదో ఏమి చెప్పవయ్యా.
అన్నయ్య, మన తల్లికి మాత్రం ఎవరితోటి బాధలు కలిగి నువ్వు చెప్పు కదా.
చెల్లెలా తల్లికి ఎవరితో కష్టాలను చెప్పినాం చెప్పంటున్నావి. నాతో కలిగేనమ్మా చెల్లెలా నిదు తల్లికి పోడా.
బాధ కలిగనమ్మా చెల్లెలా నేను కలిగనేరో,
నాతో కలిగేనమ్మా చెల్లెలా నిదు తల్లికి పోడా.
బాధ కలిగనమ్మా తల్లికి బాధ కలిగనమ్మా,
ప్రభతోడుతో ప్రభతోడుతో మనగానేడు పారిపోయేనమ్మా.
ప్రేమతోడు బాధ చెందియో బాధ కలిగనమ్మా,
ఆ చెల్లెలా నేను తండ్రి పేరు చెప్పమని ఇబ్బంది పెట్టాను, దానివల్ల పారిపోయింది ఎక్కడ కదా.
అన్నయ్య, ఏమనంటివయ్యా తల్లిని ఎగిరమున తెలాపు,
ఏమనంటివయ్యా రాముడాములే,
ఏమనంటివయ్యా తల్లిని ఎగిరమున తెలాపు,
ఏమనంటివయ్యా
భూమి లోపల నాది తల్లి వృద్ధి చెందన ఏమో.
భూమి లోపల నాద తల్లియో బుద్ధిమంతుడా,
అన్నయ్య, మన అమ్మ ఎక్కడ చనిపోయిందో నువ్వు మాత్రం ఏమన్నావు మన అమ్మని?
తల్లి నేను కొట్టి తిట్టినందుకు పోయినాడు చనిపోయింది అంటున్నవి. బుగులు చందకమ్మ చెల్లెల భూమి లోపలను,
పుగులు చందకమ్మ తల్లిలో భూమి లోపలాను,
భూమి చందకమ్మ చెల్లెల భూమి లోపలను.
పుగులు చందకమ్మ
జొగతోడుతో జొగతోడుతో తల్లిని వెదకి కోరి తెచ్చదాను.
ఆ జొకతోటు తా తల్లిని ఎదకి కొని తెచ్చేదాను. ఆ చెల్లెలా, తల్లి గురించి నువ్వు ఎలాంటి బాధ చెందకు, నేను ఎక్కడున్నా ఎతికి పట్టుకొస్తున్నాను కదా.
ఎందుపోయనగా తల్లి తల్లి ఎగిరమ్మ
ఏమి చెప్పుదమ్మా?
తొందరపడి ఏమనంటివి నాది తల్లిని పూడు.
ఏమి చెప్పుదో ఏమి చేద్దువమ్మా?
ఆ చెల్లెలా, తల్లిని మాత్రం నువ్వు ఏమని నిన్ను అంటున్నావేమి?
అన్నయ్య, మన అమ్మని మాత్రం ఏమన్నావు?
తల్లి ఏమని అడిగినట్టువి? తండ్రి పేరు నేను ఎడగితి తల్లిలో ఇక వినుమా. తండ్రి పేరు నేను ఎడగితి తల్లిలో ఇక వినుమా.
నేను ముని తోడనాను
దండిగా బదలు దండిగా బదలు పెట్టి తినమ్మా ముని జందేనమ్మా.
గట్టిగా మొదలు చెప్పేది నేను ఏమి చేశానమ్మా?
ఆ చెల్లెలా, నేను బాధలు పెట్టిన మాట వాస్తవము గాని మన తండ్రి పేరు చెప్పనందు మాత్రం నేను కొట్టి తిట్టిన మాట వాస్తవం చెల్లెలా.
అన్నయ్య, తరణిలోన మనలా గదియు బాధ చెందుతుండే. ధరణిలోన మనలా గదియు బాధ చెందుతుండే. సరగుణ ఏమి కర్మమొచ్చను సర్వేశ్వర వినుమా.
బాధ పెట్టను ఏమి దోదారమ్మా.
అన్నయ్య, మన అమ్మ మాత్రం మనలా ఈ భూమి మీద కానీ చాలా బాధపడుతుంది కదా.
ఆ చెల్లెలా, మనల్ని కని బాధపడుతుంది. ధరణిలోన వెలయో ఎల్లము పెళ్ళిలోన వెలాయో,
ధరణిలోన ఎలాయు ఓయారవ్వ పెళ్లిలోన ఎలాయో,
ధరణిలోన వెలాయో ఎల్లము పెళ్ళిలోన వెలాయో.
ధరణిలోన ఎలాయో ఆయారవ్వ పెళ్లిలోన ఎలాయో.
మురజుచో ఉగ్రవా మురియచో ఉగ్రవా గౌడు ఏలినా ముర్పము తోడుతాను.
మరి గౌడు నేడిగా మనము తోడుతాను.
ఆ చెల్లెలా, నీవు మాత్రమే ఎలాంటి బాధపడకము, తల్లిని మాత్రమే నేను తప్పక ఎతికి తెస్తున్నాను కదా.
జై శంకర్ మహారాజుకు.
మన అమ్మని మాత్రం ఎలాగనే పిలుస్తా నేను.